Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే చెప్పింది. రైతుల ఖాతాలో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి వారి యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ లిస్టులో మీ పేరుందో లేదో చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. మొదటగా లిస్ట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఎవరైతే రైతులు ఇదివరకే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారో వారి ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే వెంటనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. అంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఆ లింక్ అనేది చేసుకున్న వెంటనే మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఎంత డబ్బులు జమ అయ్యాయి అనేది కూడా మీరు వెంటనే కూడా మెసేజ్ రూపంలో కూడా తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అద అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.